Hi, welcome to our channel. Story daily ఇవ్వాలని నేను చాలా ట్రై చేస్తున్నాను, కానీ ఏదో ఒక ప్రాబ్లం, మైండ్ ప్రశాంతంగా లేకపోతే స్టోరీ రాయలేను. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఆర్వి అమ్మా నాన్న చనిపోయారని తెలుసుకున్న సాక్షి కన్నింగా ఆలోచిస్తూ నవ్వుతూ ఉంటుంది. ఎందుకే అలా నవ్వుతున్నావు అని తన ఫ్రెండ్ అడుగుతుంది. Thanks, మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చావు. వాళ్ళంతా దాని మీద చూపిస్తుంది ప్రేమ కాదు జాలి అని దాని మైండ్లో బలంగా ఫిక్స్ చేయాలి. అప్పుడు విహాన్ వచ్చి దీనికి I love you చెప్పినా ఇదంతా నా మీద జాలితో చేస్తున్నారు అనుకుని దూరంగా ఉంటుంది అని సాక్షి అంటుంది. నాకు ఎందుకో వాళ్ళని విడగొట్టే ప్లాన్ వేసే కంటే నీ లవ్ విహాన్ యాక్సెప్ట్ చేసే ప్లాన్ వేస్తే నీకు ఉపయోగపడుతుందనిపిస్తుంది అని తన ఫ్రెండ్ అంటుంది. ఏం చెయ్యాలో నాకు తెలుసులే, పక్కకి తప్పుకో, బయటకు వెళ్ళాలి అని సాక్షి అంటుంది. దీన్ని పొగుడుతూ దీనితో ఉంటే సినిమాలకి షాపింగ్కి ఫ్రీగా తిరగొచ్చని దీనితో ఉంటున్నాను. దీనికున్న పొగరికి చెట్టుకు కట్టేసి మరీ కొట్టాలి అని అనుకుంటుంది. బావా, మార్నింగ్ టిఫిన్ చేశాంగా, మళ్ళీ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని ఆర్వి అంటుంది. ఇప్పుడు ఏదైనా తినడానికి తీసుకొచ్చానని అనుకుంటున్నావా అని విహాన్ అంటాడు. కాదా, అయితే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతుంది. అబ్బా, వచ్చినప్పటి నుంచి ఊపిరాడనివ్వకుండా ఎందుకు తీసుకొచ్చావు ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతూనే ఉన్నావు. నీకు ఏదైనా పని ఉందేమో, క్లాస్కి వెళ్ళు అని విహాన్ అంటాడు. నేను అలా అనలేదు, సర్లే మాట్లాడనులే అని అంటుంది. విహాన్ వెళ్ళి టూ కాఫీ కప్స్ తీసుకొచ్చి ఒకటి ఆర్వీకి ఇచ్చి, ఇదిగో ఈ కాఫీ తాగు అని అంటాడు. ఓ, కాఫీ తాగడానికి వచ్చావా అని చెప్పి కాఫీ తీసుకుని సిప్ చేస్తూ ఉంటుంది. బావా, నీకు కాఫీ ఇష్టమా అని ఆర్వి అడుగుతుంది. హా అవును, మార్నింగ్ హడావిడిలో తాగలేదు, అందుకే ఇప్పుడు తాగుతున్నా అని అంటాడు. అవునా, అయితే రేపటి నుంచి ఒక మంచి కాఫీతో నీ డే స్టార్ట్ అవుతుంది. నేను కాఫీ బాగా పెడతాను, రేపు తాగాక ఎలా ఉందో చెప్పు అని అంటుంది. అలా అయితే ఇంకా హ్యాపీ, కాఫీతో పాటు రోజు నీ ఫేస్ కూడా చూడొచ్చు అని చిన్నగా అంటాడు. ఏంటి బావా అంటున్నావు అని ఆర్వి అడుగుతుంది. ఏమీ లేదు, రేపు నీ కాఫీ కోసం వెయిట్ చేస్తుంటాను అని అంటాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ కాఫీ తాగడం కంప్లీట్ చేస్తారు.
ఇంక నేను వెళ్తాను బావా అని ఆర్వి పైకి లేవబోయి కుర్చీని తన్నుకుని పడిపోబోతుంటే విహాన్ తనని పడిపోకుండా పట్టుకుని దగ్గరికి లాక్కోగానే వడిలో పడుతుంది. ఒక నిమిషం వరకు విహాన్ కళ్ళలోకి చూస్తూ ఉండిపోతుంది. విహాన్ ఆర్వి చెవి దగ్గరికి వచ్చి, ఎంతసేపు అలా చూస్తావు, నాకు దిష్టి తగులుతుంది అని హస్కీగా అంటాడు. వెంటనే విహాన్ మీద నుంచి పైకి లేచి, చూసుకోలేదు బావా, కుర్చీ తగులుకుంది అని ఆర్వి అంటుంది. సరే లంచ్ టైంలో కలుస్తాను, లేట్ అవుతుంది వెళ్ళు అని అంటాడు. మరి నువ్వు క్లాస్కి వెళ్ళవా అని అడుగుతుంది. ఇప్పుడు నాకు క్లాస్ లేదు, నువ్వు వెళ్ళు అని అంటాడు. క్లాస్కి వెళ్ళిన ఆర్వీని చూసి, హే ఆర్వి, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావే అని పక్కన అమ్మాయి అడుగుతుంది. బావ వస్తే మాట్లాడి వస్తున్నా అని ఆర్వి అంటుంది. హే విహాన్, ఎవర్రా అమ్మాయి, చూడడానికి ఫిగర్ సూపర్ సెక్సీగా ఉంది అని ఒక అతను అంటాడు. విహాన్ అతని వంక సీరియస్గా చూస్తాడు. ఏంట్రా అలా చూస్తున్నావు, నేను ఫిగర్ అంది వేదాని కాదు, నీతో మాట్లాడి వెళ్ళిన ఆ అమ్మాయిని అని అంటాడు. విహాన్ వాడి చొక్కా కాలర్ పట్టుకుని, చంపేస్తా ఇంకోసారి తన గురించి అలా మాట్లాడితే అని అంటాడు. ఎందుకురా అంత కోపం, అంత సీరియస్ అవుతున్నావు? ఇప్పుడు నేను ఏమన్నాను? ఆ అమ్మాయి గురించి అంటే నీకెందుకు అంత కోపం వచ్చింది అని అంటాడు. ఎందుకంటే తను నా ఫ్యామిలీ మెంబర్ అని సీరియస్గా అంటాడు. అరే విహాన్ వదలరా, ఏదో వాడికి తెలియక అలా తప్పుగా వాగాడు, అందరూ ఇటువైపే చూస్తున్నారు అని ఇంకొక ఫ్రెండ్ అంటాడు. విసురుగా వాడి కాలర్ వదిలి, ఇంకోసారి ఏ అమ్మాయి గురించైనా మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒరేయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? వాడిని రెచ్చగొడుతున్నావు? వాడితో అంత చనువుగా తన ఫ్యామిలీ వాళ్ళు కాకుండా వేరే అమ్మాయిలు మాట్లాడడం ఎప్పుడైనా చూసావా? తన వాళ్ళని తప్ప ఎవరిని దగ్గరికి రానివ్వడు. అది తెలిసి కూడా ఆ అమ్మాయి గురించి మాట్లాడి వాడికి కోపం తెప్పిస్తున్నావు అని ఇంకో ఫ్రెండ్ అంటాడు. ఏంట్రా నువ్వు నా మీద అరుస్తావు? ఏదో అమ్మాయి బాగుందని మనోడు టెంప్ట్ అయ్యి మాట్లాడుతున్నాడేమో అనుకున్నా, అంతే. ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ అమ్మాయి అని నేను కలగన్నానా అని అంటాడు.
ఇప్పుడు తెలిసిందిగా, ఇప్పటి నుంచి నోరు అదుపులో పెట్టుకో. ఆర్యన్ గురించి తెలుసుగా, విహాన్ బాధపడితే ఆర్యన్ తట్టుకోలేడు. వాడి బాధకి కారణం నువ్వని తెలిస్తే అస్సలు వదలడు. అది గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా ఉండు. ఇక క్లాస్కి టైం అవుతుంది, వెళ్దాంరా అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆర్యన్, నువ్వు రోజూ కాలేజ్కి వస్తావుగా అని ఆద్య అడుగుతుంది. లేదు, రాను, ఈరోజు అవార్డు ఫంక్షన్ అని వచ్చాను అని ఆర్యన్ అంటాడు. నువ్వు రోజూ రావచ్చుగా అని అంటుంది. ఏంటి నీ ప్రాబ్లం, క్లాస్ టైంలో ఏంటి గోల అని ఆర్యన్ అంటాడు. నేను మాట్లాడుతుంటే నీకు గోలలా ఉందా, అయితే మాట్లాడనులే అని ముఖం తిప్పుకుంటుంది. ఆద్యాన్ని చూసి నవ్వుకుంటూ, అలిగితే నీ ఫేస్ భలే ఉంది బంగారం, ఆ పెదవులు చూడు ఎలా ముడుచుకున్నాయో, చూస్తుంటే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. ఈవినింగ్ కల్లా ఎలాగైనా నిన్ను కిస్ చేయాలి అని అనుకుంటాడు. అబ్బా, నైట్ ఏసీ వల్ల చలికి చాలాసేపు నిద్రపోలేదు, ఇప్పుడేమో నిద్ర వస్తుంది అని ఆద్య అనుకుంటుంది. ఏ నైట్ నిద్రపోలేదా, ఆ ఆవలింతలేంటి అని ఆర్యన్ అంటాడు. నీకు తెలుసుగా రాత్రి నేను లేటుగా పడుకున్నానని, రాత్రి నువ్వు ఏసీ కూలింగ్ తగ్గించే వరకు నాకు నిద్ర లేదు, అందుకే నిద్ర వచ్చేస్తుంది అని ఆద్య అంటుంది. సరే బ్రేక్ టైంలో పడుకో, ఎలాగో బ్రేక్ తర్వాత క్లాస్ మీ అత్త తీసుకుంటుంది అని అంటాడు. మా అత్త అంటే దేవాన్షి మేడమా అని అంటుంది. అవును. ఏ ఆవిడ కాకుండా ఇంకెవరైనా అత్తలు ఉన్నారా అని అంటాడు. లేదులే, నాకు ఇక్కడ మీ ఫ్యామిలీ తప్ప ఇంకెవరూ తెలిసిన వాళ్ళు లేరు అని అంటుంది. మరి ఎందుకు అత్త అంటే దేవాన్షి మేడమా అని సాగదీస్తున్నావు? బాగా గుర్తుపెట్టుకో, నువ్వు ఆవిడికి తప్ప ఇంకెవరికి కోడలు అయ్యే ఛాన్స్ లేదు అని అంటాడు. అప్పటికే నిద్రకి కళ్ళు బలవంతంగా మూస్తూ తెరుస్తూ ఉండి ఆర్యన్ మాటలు అంతగా పట్టించుకోదు. ఎందుకంత కష్టపడుతున్నావు, పడుకో అని ఆర్యన్ అంటాడు. ఏంటి పడుకునేది, నేను క్లాస్ మిస్ అవుతాను అని ఆద్య అంటుంది.
అమ్మ తల్లి, ఈ కాలేజ్ ఎండీ సారే మన ఇంట్లో ఉన్నారు, ఇంకా క్లాస్ మిస్ అవుతా అని భయం ఎందుకు? మిస్ అయిన క్లాస్ ఇంట్లో చెప్తారులే, పడుకో అని అంటాడు. ఆర్యన్ మాట్లాడుతూ ఉండగానే ఆద్య నిద్రలోకి జారుకుంటుంది. రాక్షసి పిల్ల, ఇంత క్యూట్గా ఉంటే కంట్రోల్ చేసుకోవడం కష్టమమ్మా అని గుండెల మీద చేతిని వేసి రబ్ చేసుకుంటాడు. బ్రేక్ టైంలో అందరూ బయటికి వెళ్ళిపోతారు. రే బావా, మా చెల్లి పడుకుందిగా, నువ్విక్కడే ఉండు, బయటికి రాకు, తనని జాగ్రత్తగా చూసుకో అని విక్కీ అంటాడు. ఏంట్రా వాడు చూసుకునేది? ఆర్యన్ నాతో తప్ప ఏ అమ్మాయిలతో క్లోజ్గా ఉండడని తెలుసుగా. ఇప్పుడు ఈ అమ్మాయితో ఉంటే అందరూ ఏమనుకుంటారు? వాళ్ళ మధ్య ఏమీ లేకపోయినా రూమర్ స్ప్రెడ్ అవుతాయి అని వర్ష అంటుంది. నువ్వు కొంచెం ఎక్కువ మాట్లాడుతున్నట్టు అనిపించట్లేదా? ఆ అమ్మాయి వాడికి పరాయిది కాదు, వాడి సొంత మనిషి కాదు అని వాడిని చెప్పమను అని విక్కీ అంటాడు. వర్ష ఆర్యన్ వైపు చూస్తుంది. వాడు చెప్పింది నిజమే వర్ష, తను నా సొంత మనిషి, మీరు వెళ్ళండి, నేను ఆద్య దగ్గర ఉంటాను అని ఆర్యన్ అంటాడు. విన్నావుగా, రా వెళ్దాం అని విక్కీ అంటాడు. అదేంటి ఆర్యన్, ఎప్పుడు మనం కలిసేగా క్యాంటీన్కి వెళ్తాం, ఇప్పుడు నువ్వు రాకపోతే నేను ఒక్కదాన్నే అయిపోతాను అని వర్ష ఏడుపు ముఖం పెడుతుంది. ఛీ, దీనికున్న ఎక్స్ట్రాలు ఇంకెవరికీ ఉండమేమో, పెద్ద మాయలాడి అని విక్కీ అనుకుంటాడు. అమ్మ తల్లి, నటించింది చాలు, ఇక్కడ నేను తగలడ్డానుగా, రా వెళ్దాం అని విక్కీ చిరాగ్గా అంటాడు. నువ్వు ఇలా నా మీద చిరాకు పడుతుంటే నీతో ఎలా వస్తాను అని చిందులు తొక్కుతుంది. వస్తేరా, లేకపోతే ఇక్కడే ఏడువు, అసలే ఆ మనీష్ గాడు వెయిట్ చేస్తుంటాడు, వెళ్ళకపోతే ఇక్కడికి వచ్చేస్తాడు అని విక్కీ అంటాడు. మనీష్ అనగానే వర్ష టెన్షన్ పడుతుంది. మనీష్ ఎవర్రా అని ఆర్యన్ అడుగుతాడు. చెప్పమంటావా అన్నట్టు విక్కీ కళ్ళతోనే సైగ చేస్తాడు. ఎవరో విక్కీ గాడికి ఫ్యాన్ అయి ఉంటాడులే, సరే టైం అవుతుంది రా విక్కీ వెళ్దాం అని అక్కడి నుంచి విక్కీని తీసుకుని వర్ష బయటికి వస్తుంది. వెళుతున్న వాళ్ళని చూస్తూ ఇప్పటి వరకు గొడవ పడ్డారు, ఇప్పుడేమో కలిసి వెళ్తున్నారు అని ఆశ్చర్యంగా చూస్తాడు. ఇంతలో బెంచ్ మీద తలపెట్టిన ఆద్యకి ఇబ్బందిగా అనిపిస్తూ కదులుతూ ఉంటుంది. ఆద్యని చూస్తూ తనకి కంఫర్ట్గా లేక ఇబ్బంది పడుతుందేమో అని వెంటనే రుద్రకి కాల్ చేస్తాడు. డాడ్, మీరెక్కడున్నా క్లాస్కి రండి అని ఆర్యన్ అంటాడు.
ఏమైంది నాన్న, ఏమైనా ప్రాబ్లమా అని రుద్ర అడుగుతాడు. ఏముంది, మీ ముద్దుల కోడలు నైట్ నిద్రపోవడం మానేసి ఇక్కడ నిద్రపోతుంది, దానికి కంఫర్ట్గా లేక ఇబ్బంది పడుతుంది అని చెప్తాడు. సరే వస్తున్నా అని చెప్పి కట్ చేసి క్లాస్కి వస్తాడు. అప్పటికే ఆర్యన్ తన భుజాల మీద ఆద్య తలని ఆనించుకుని కంఫర్ట్గా ఆద్య నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకుంటాడు. రుద్ర దగ్గరికి వస్తూ, నా కొడుకుని మళ్ళీ ఇలా సంతోషంగా చూస్తానని అనుకోలేదు. నా బంగారు తల్లి తిరిగి వచ్చి వాడికి ప్రాణం పోసింది అని అనుకుంటాడు. రుద్ర దగ్గరికి వచ్చి, నేను తనని నా క్యాబిన్లో ఉన్న రూమ్కి తీసుకువెళ్తాను, అయినా పడుకున్న వెంటనే నువ్వే అక్కడికి తీసుకురావచ్చుగా అని రుద్ర అంటాడు. అది నా భార్య కాబట్టి నేను తీసుకురావచ్చు, కానీ ఆ విషయం అందరికీ తెలియదుగా, మా గురించి తప్పుగా అనుకుంటారు. అందరూ కాకపోయినా కొంతమంది అయినా బురద చల్లేవాళ్ళు ఉంటారుగా. ఫస్ట్ రోజే దీని గురించి అలా మాట్లాడుకోవడం నాకు నచ్చదు. మీరు తీసుకెళ్తే వాళ్ళ మావయ్య కాబట్టి తీసుకెళ్తున్నారులే అని లైట్ తీసుకుంటారు అని ఆర్యన్ అంటాడు. సరే అని ఆద్యని జాగ్రత్తగా లిఫ్ట్ చేస్తాడు. ఆద్య మాత్రం ఆర్యన్ కాలర్ని గట్టిగా పట్టుకుంటుంది. చూడండి డాడ్, ఇన్ని సంవత్సరాలు నాకు దూరంగా ఉండి ఊపిరాడనివ్వకుండా చేసి ఇప్పుడు ఎలా పట్టుకుందో దొంగ మొహంది అని ఆర్యన్ అంటాడు. దెబ్బలు పడతాయి ఆర్యన్, నా బంగారు తల్లిని ఏమన్నా అన్నావంటే అని చెప్పి నేను వెళ్తున్నా, నీకు రావాలనిపిస్తే రావచ్చు, నేనేమీ అనుకోను అని రుద్ర కన్ను కొడతాడు. డాడ్, నేను దాన్ని హస్బెండ్ అని మర్చిపోకండి, మీరు వెళ్ళండి, నేను వస్తాను అని అంటాడు. రుద్ర నవ్వుతూ ఆద్యాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. కాసేపటికి ఆర్యన్ కూడా వెళ్తాడు. రావడం రావడమే వాళ్ళ డాడ్ పర్మిషన్ కూడా తీసుకోకుండా డైరెక్ట్గా ఆద్య దగ్గరికి వెళ్తుంటాడు. వెళ్తున్న ఆర్యన్ని చూసి, పడుకుంది కదా అని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తన్నులు పడతాయి ఆర్యన్, గుర్తుపెట్టుకో అని రుద్ర అంటాడు. డాడ్ అని దగ్గరికి వచ్చి రుద్రని హగ్ చేసుకుని, టెన్షన్ పడకు, దాన్ని నేనేమీ చెయ్యనులే అని అంటాడు. ఆర్యన్ జుట్టుని రబ్ చేస్తూ, నువ్వు ఎప్పుడూ ఇలా నవ్వుతూనే ఉండాలి నాన్న అని అంటాడు.
నీ కోడలు వచ్చేసిందిగా, ఇంకంతా హ్యాపీనే అని చెప్పి ఆద్య దగ్గరికి వెళ్తాడు. ముద్దుగా ముడుచుకుని పడుకున్న ఆద్య దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుని ముఖం మీద ఉన్న జుట్టుని వెనక్కకు పెట్టి చెంపల మీద చెయ్యి వేసి నిమురుతూ ప్రేమగా చూస్తుంటాడు. ఆద్య నెమ్మదిగా కదులుతూ చెంప మీద ఉన్న ఆర్యన్ చేతిని పట్టుకుని గుండెలకి హత్తుకుని నిద్రపోతుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.